హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? మనం ఈరోజు వీడియోలో ప్రిన్సెస్ కట్ అనేది రెండు వైపులా, అంటే సీదా వైపు ఉల్టా వైపు రెండు వైపులా నీట్ ఫినిషింగ్ వచ్చేలా ఎలా కుట్టాలో తెలుసుకుందాము. దీని యొక్క కటింగ్ అనేది పైన ఐ బటన్లో ఇస్తాను, అదేవిధంగా కామెంట్ బాక్స్లో పిన్ అనేది చేస్తాను, చూడండి. మనం ఇలా కట్ చేసుకున్నాం కదా, అంటే మార్కింగ్ పెట్టుకున్నాం. మనము ఫస్టే కట్ చేయొద్దు, స్టిచ్చింగ్ చేసేటప్పుడే కట్ చేయాలి. ఎందుకు అంటే కన్ఫ్యూజ్ అవుతామన్నమాట. ఫస్ట్ ఇక్కడ మెయిన్ క్లాత్ని తీసుకొని దానిపైన లైనింగ్ భాగాన్ని వేసుకోవాలి. ఇలా వేసుకొని మనం కట్ చేసుకోవాలన్నమాట. కొంచెం క్లాత్ అనేది అటు ఇటు జరగకుండా ఇలా పిన్స్ పెట్టుకోవాలి. ఇక్కడ మీరు గమనించండి, నేను కట్ చేయలేదు, జస్ట్ మార్కింగ్ మాత్రమే పెట్టాను. ఇక్కడ మనం జాయింట్ చేసేటప్పుడు రైట్ లెఫ్ట్ పైన కింద కన్ఫ్యూజ్ అనేది అవుతుంది కాబట్టి కొంచెం మనకి ఈజీగా తెలియడానికి ఇలా యారో మార్క్ పెట్టాను పైకి, అంటే పైకి అన్నమాట, అలా తెలుస్తుంది. ఇప్పుడు మనం ఏ విధంగా మార్కింగ్ పెట్టామో సేమ్ అదే విధంగా కటింగ్ అనేది చేసుకోవాలి. చాలా సింపుల్గా కట్ చేసుకుని జాయింట్ చేసుకోవచ్చు. చాలామంది ప్రిన్సెస్ కట్ అంటే కంగారు పడిపోతారనమాట, కరెక్ట్గా రాదు షేప్ అని చెప్పేసి, రెండు కూడా ఈక్వల్గా రావని చెప్పేసి కంగారు పడతారు. ఈక్వల్గా రాకపోయినా కూడా, అంటే కొంచెం ఒక పావించు హాఫ్ ఇంచు లెవెల్లో తేడా వచ్చినా కూడా మనం లెవెల్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న తర్వాత పక్కన ఉన్న ప్రిన్సెస్ కట్ భాగం ఉంది కదా, దాన్ని పైన కింద ఈక్వల్గా కట్ చేసుకోండి. మెయిన్ క్లాత్ అనేది ఎక్కువగా ఉండకుండా ఆడికాడికే ఉండేలా కట్ చేసుకోండి. సైడ్కి ఎక్కువ ఉన్నా కూడా ఏం కాదు, పైన కింద కరెక్ట్గా కట్ చేసుకోండి. ఇప్పుడు ఈ రెండింటి యొక్క భాగాల్ని మనం కట్ చేసుకో అంటే జాయింట్ అనేది చేసుకోవద్దు. చూడండి, ఒకటి రైట్ భాగము, ఒకటి లెఫ్ట్ భాగము. అదేవిధంగా మెయిన్ క్లాత్ కూడా ఒకటి రైట్ భాగము, ఒకటి లెఫ్ట్ భాగము. ఇలా చూసుకొని జస్ట్ పిన్స్ పెట్టుకోండి. రెండు కలిపి మాత్రం అటాచ్ అయితే చేయకండి. ఎందుకంటే మనకి నీట్ ఫినిషింగ్ వచ్చేలా, అంటే రెండు వైపులా నీట్ ఫినిషింగ్ వచ్చేలా కుట్టాలని చెప్పాను కదా. అలా అవసరం లేదనుకుంటే మీరు ఫస్టే కలిపి కుట్టు వేసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ నేను రెండు వైపులా నీట్ ఫినిషింగ్ వచ్చేలా చెప్తున్నాను. ఇప్పుడు సెంటర్ పాయింట్ ఉంది కదా, దీన్ని తీసుకోండి. మెయిన్ క్లాత్ తీసుకొని దీని యొక్క సీదా భాగం అంటే కరెక్ట్ భాగం కింది వైపు ఉండే విధంగా చూసుకొని దీనిపైన లైనింగ్ వేయండి. లైనింగ్ వేసుకొని చుట్టూ రఫ్గా కుట్టు వేసుకొని ఎక్స్ట్రా ఖర్చు భాగాన్ని, ఈ మధ్యలో ఉన్న నెక్ భాగాన్ని కట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, నేను చుట్టూ రఫ్గా కుట్టు వేసి మధ్యలో ఉన్న నెక్ భాగాన్ని, ఎక్స్ట్రా ఖర్చు భాగాన్ని కటింగ్ అనేది చేశాను. ఇప్పుడు వీటి యొక్క సైడ్ భాగాలు అటాచ్ చేసుకోవాలి. మీకు నేను సరి చూస్తున్నాను రైట్ లెఫ్ట్ భాగాలు అనేవి. చూడండి, ఇక్కడ యారో మార్క్ పైకి ఉంది, అంటే ఈ విధంగా అన్నమాట. కొత్త వాళ్ళైతే కిందిది పైకి, పైకి కింది కూడా జాయింట్ చేస్తారు, రైట్కి లెఫ్ట్కి, లెఫ్ట్ లెఫ్ట్కి రైట్ కూడా జాయింట్ చేస్తారు. అంటే ఇలా యారో మార్క్ పెట్టడం వల్ల కన్ఫ్యూజ్ అనేది కాకుండా ఉంటుంది. ఇక్కడ మెయిన్ క్లాత్కి మెయిన్ క్లాత్, లైనింగ్కి లైనింగ్, అంటే మధ్యలో సెంటర్ పాయింట్ని పెట్టేసి మనకి మెయిన్ క్లాత్కి మెయిన్ క్లాత్ అనమాట, ప్రిన్సెస్ కట్ భాగము కింద లైనింగ్ అనేది పెట్టేశాను. ఇలా రెండు కలిపి కూడా ఒకేసారి జాయింట్ చేసుకోవచ్చు మీకు ప్రాక్టీస్ ఉంటే కనుక.
లేకపోతే కనుక మీరు ఫస్ట్ మెయిన్ క్లాత్ని అటాచ్ చేసుకోండి, ఆ తర్వాత లైనింగ్ని అటాచ్ చేసుకోవాలి. ఇక నేను మెయిన్ క్లాత్ని అటాచ్ చేస్తున్నాను. కరెక్ట్గా చూసుకోండి, సీదాకి సీదా భాగము ఉండాలి, రెండు కూడా పైన మెయిన్ క్లాత్ అనేది అటాచ్ చేయాలన్నమాట. ఇక్కడ రెండు మనకి కరెక్ట్గా కలుస్తాయి. చూసారా, ఈక్వల్గా వచ్చింది. కానీ లైనింగ్ మాత్రం ఈక్వల్గా రాదు. ఎందుకు అంటే ఇది కాటన్ కాబట్టి కొంచెం సాగదన్నమాట, కాబట్టి కొంచెం ఎక్కువ తక్కువ వస్తుంది. చూడండి, ఇలా కింద లైనింగ్ పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకొని కరెక్ట్గా మన మెయిన్ క్లాత్కి ఎక్కడైతే కుట్టు వేసామో అదే మీద వేయండి. ఎటువైపు కూడా వేయద్దు, అంటే బయటికి లోపలికి ఎటువైపు కూడా వేయద్దు, కరెక్ట్ అదే కుట్టు మీద వేయండి. చూడండి, ఇలా ఇలా వేసేటప్పుడు కొంచెం కాటన్ క్లాత్ లైనింగ్ అనేది తక్కువ వస్తుందన్నమాట. ఎందుకంటే దానికి సాగే గుణం అనేది ఉండదు కాబట్టి తక్కువ వస్తుంది. జస్ట్ ఒక పావించు హాఫ్ ఇంచే, పెద్దగా ఏమీ కాదు. మరీ వన్ ఇంచు టూ ఇంచ్ వస్తే కనుక మళ్ళీ విప్పి మళ్ళీ వేయాల్సిందే. ఇలా కరెక్ట్గా అడ్జస్ట్ చేసుకోండి. క్లాత్ను అంటే ఈక్వల్గా రావాలని చెప్పేసి మీరు ఇగ్గారనుకోండి, అంటే ఇలా గుంజారనుకోండి, ముడతలు వస్తుంది, షేప్ అవుట్ అవుతుంది. కాబట్టి కొంచెం నిదానంగా చూసుకొని కుట్టండి. చూసారా, నాకు జస్ట్ ఒక పావించు లెవెల్లో మాత్రమే తేడా వచ్చింది. చూడండి, ఇది వచ్చేసి మనకి సీదా వైపు అంటే కరెక్ట్ వైపు అన్నమాట. నీట్ ఫినిషింగ్ ఉంది కదా, మెయిన్ క్లాత్కి మెయిన్ క్లాత్ అటాచ్ చేస్తాము, ఇటు లైనింగ్కి లైనింగ్ అటాచ్ చేస్తాము. చూసారా, నీట్ ఫినిషింగ్ ఉంది. కింద కొంచెం ఎక్కువ తక్కువ వచ్చింది, దాన్ని మనం కట్ చేసుకొని లెవెల్ చేసుకోవచ్చు. మీరు కావాలనుకున్నట్లయితే మళ్ళీ ఒకసారి డబల్ కుట్టు కూడా వేసుకోండి. ఓవర్లాక్ ఉంటే కనుక ఇక్కడ మీరు ఓవర్లాక్ కూడా వేసుకోవచ్చు అనమాట. అంటే ఇలా కుట్టడం వల్ల మనకి బెనిఫిట్ ఏంటంటే మనకి ఓవర్లాక్ వేయకపోయినా కూడా నీట్ ఫినిషింగ్ ఉంటుంది, కుట్లు కూడా పిక్లుకుపోవు. కాకపోతే డబల్ కుట్టు మాత్రము కంపల్సరీ వేయండి. సేమ్ ఇదే విధంగా రెండో వైపు కూడా వేసుకోవాలి. చూడండి, ఇలా సీదాకి సీదా అంటే మెయిన్ క్లాత్కి మెయిన్ క్లాత్, లైనింగ్కి లైనింగ్. ఇంత మనం ఏ విధంగా అటాచ్ చేస్తామో సేమ్ అదే విధంగా. చూసారా, మనకి పూర్తిగా కుట్టిన తర్వాత మనకి ఉల్టా వైపు అంటే రాంగ్ సైడ్, ఇది వచ్చేసి కరెక్ట్ సైడ్, ఇలా నీట్ ఫినిషింగ్ అనేది కనబడుతుంది అనమాట. ఇలా మనము కుట్టిన తర్వాత దీని చుట్టూ ఒకసారి రఫ్గా కుట్టు వేసుకొని ఎక్స్ట్రా ఖర్చు భాగాల్ని కట్ చేసుకుంటే సరిపోతుంది. మనకి కింద కొంచెం ఎక్కువ తక్కువ వచ్చింది కదా, దాన్ని మీరు ఒక పావించు హాఫ్ ఇంచు వరకు కూడా లెవెల్ చేసుకోవచ్చు. ఎందుకంటే మనకి సెంటర్ పాయింట్ కదా, కొంచెం కర్వ్ తిరుగుతుంది కాబట్టి పెద్ద ప్రాబ్లం అనేది ఏమీ ఉండదు. చూడండి, ఇలా కట్ చేసి ఎక్స్ట్రా ఉంది కదా సైడ్కి, దాన్ని కట్ చేసుకోవాలన్నమాట. వీడియో అయితే స్కిప్ చేయకండి, స్కిప్ చేస్తే అర్థం కాదు. అదేవిధంగా మీకు ఇంకా డిఫరెంట్ మోడల్ ఫ్రాక్స్ కానీ బ్లౌజెస్ కావాలన్నా కూడా నాకు కామెంట్ అనేది పెట్టండి, నేను తప్పకుండా వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తాను. ఇలా మనం ఎక్స్ట్రా ఖర్చు బాగానే కట్ చేసుకున్నాం కదా, ఇలా డబల్ ఫోల్డ్ వేస్తున్నాను. ఎక్కువ తక్కువ వచ్చింది కదా, మనం దాన్ని కట్ చేసుకొని లెవెల్ చేసుకోవాలి. ఈ సెంటర్ పాయింట్లో కొంచెము మనకి షేప్ కోసము పైన కర్వ్ అనేది తీసుకోవాలి. సెంటర్ పాయింట్లో చూడండి, ఇక్కడ ఇది మనకి ఎక్కువ తక్కువ వచ్చింది. ఇక్కడ సెంటర్లో ఒక వన్ ఇంచ్ పైకి తీసుకోండి, అంటే అది మనకి ఫ్రంట్ పార్ట్ కదా, షేప్ అనేది రావాలి, కొంచెం కర్వ్ అనేది తిరగాలి. మనకి షేప్ బెల్ట్ కర్వ్ తీస్తాం కదా నార్మల్ బ్లౌజ్కి, ఆ విధంగా అనమాట. ఎందుకంటే మనం దీనికి షేప్ బెల్ట్ వేయట్లేదు కదా, నా నార్మల్ నడుం పట్టి వేస్తున్నాము కాబట్టి కొంచెం కర్వ్ తీసామన్నమాట. ఆ కింద ఉన్న ఎక్కువ తక్కువ వచ్చిన క్లాత్ని మనం కట్ చేసుకున్నాం. ఇది వచ్చేసి ఇక్కడ మనకి ఫ్రంట్ ఓపెన్ అనమాట. చూడండి, ఇక్కడ కర్వ్ తిరిగింది. దీన్ని మామూలుగా నడుం పట్టి భాగాన్ని వేసేసుకోండి. అంటే మనం బ్లౌజ్ యొక్క బ్యాక్ పార్ట్ భాగాన్ని ఏ విధంగా వేస్తామో సేమ్ అదే విధంగా. తర్వాత ఇది ఫ్రంట్ ఓపెన్ కదా, ఇలా కట్ చేస్తాను. ఒకవేళ బ్యాక్ ఓపెన్ అయితే బ్యాక్ కట్ చేయండి, ఫ్రంట్ క్లోజ్గా ఉంచండి. ఇలా వేసుకున్న తర్వాత జస్ట్ మనకి ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని డబల్ ఫోల్డ్ వేసుకొని రెండు వైపులా కుట్టు అనేది వేసుకుంటే సరిపోతుందనమాట. చూడండి, ఇలా డబల్ ఫోల్డ్ వేసుకొని మీకు రెండు వైపులా కుట్టు వద్దనుకున్నట్లయితే కింద కుట్టు వేసుకొని పైన పంపకము అంటే హెమ్మింగ్ అనేది చేసేసుకోవాలి. చూడండి, ఇలా రెండు వైపులకైనా కుట్టు అనేది వేసాను, హెమ్మింగ్ అయితే చేయలేదు, మీ చాయిస్ అనమాట. ఇలా కుట్టిన తర్వాత ఇప్పుడు దీనికి ఒకవైపు ఉక్సు పట్టిని కాజపట్టిని వేసుకోవాలి. అయితే ఇక్కడ మనకి కస్టమర్ ఏమని అడిగారంటే ఇక్కడ డాట్ అనేది వేయమన్నారు. మనకి నార్మల్ బ్లౌజ్కి డాట్ వస్తుంది కదా ఉక్సు పట్టి కాజపట్టి వైపు, అక్కడ డాట్ అనేది వేస్తున్నాను. ఇది అంటే ఓన్లీ కస్టమర్ చాయిస్తోనే నేను వేస్తున్నాను, మామూలుగా అయితే నేను వేయను. కాకపోతే కస్టమర్ ఏమన్నారంటే అక్కడ డాట్ అనేది వేయమన్నారన్నమాట, కాబట్టి వేస్తున్నాను. అంటే దీనివల్ల ఒక యూజ్ ఏంటంటే మనకి ఉక్సు పట్టి కాజపట్టి లెంత్ అనేది కొంచెం తగ్గుతుంది. మీకు నార్మల్ బ్లౌజ్కి ఉక్సు పట్టి కాజపట్టి పొడవు అనేది ఆరు ఇంచులు అనేది ఉంటుంది. మనకి ప్రిన్సెస్ కట్ మాత్రము ఏడు ఎనిమిది ఇంచులు కూడా ఉంటుంది. ఇలా వేయడం వల్ల కూడా కొంచెం ఉక్సు పట్టి కాజపట్టి పొడవు కూడా తగ్గుతుందనమాట. ఇక్కడ చూడండి, ఒకవైపు ఉక్సు పట్టి ఒకవైపు కాజపట్టి. నేను రైట్ సైడ్ ఉక్సు పట్టి లెఫ్ట్ సైడ్ కాజపట్టి వేస్తున్నాను. చేతి వాటంను బట్టి అనమాట. నార్త్ సైడ్ మాత్రము దీనికి రివర్స్ వేస్తారు, అంటే రైట్ సైడ్ కాజా పట్టి వేస్తారు, లెఫ్ట్ సైడ్ ఉక్స్ పట్టి వేస్తారు. మీ యొక్క చేతి వాటం బట్టి మీరు ఏ విధంగా కూడా వేసుకోవచ్చు. ఇక్కడ ఇలా మెయిన్ క్లాత్ మధ్యలో లైనింగ్ వేసుకొని కాజా పట్టిని వేసుకోవాలన్నమాట. మామూలుగా నార్మల్ బ్లౌజ్కి వేసుకున్నట్టుగానే ఇలా మనకి పూర్తిగా కుట్టిన తర్వాత ఫ్రంట్ పార్ట్ అనేది ఈ విధంగా కనబడుతుంది. చూసారా, ఇలా ఉక్సు పట్టి కాజా పట్టి వేసుకున్నాము. ఇలా చాలా సింపుల్గా రెండు వైపులా నీట్ ఫినిషింగ్ వచ్చేలా ప్రిన్సెస్ కట్ని కట్ చేసి కుట్టుకోవచ్చు.